ఓసారి ట్రై చెయ్యి.
హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program ఓసారి ట్రైచెయ్. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా కొంచెం సేపు అలా ఆడేసుకుందాం with tongue twisters. Let's go. Hi.
Hi.
నీ పేరు?
దేవి.
దేవి, ఏం చదువుతున్నావు?
ఇంటర్ కంప్లీట్ అయింది, డిగ్రీకి
డిగ్రీకి వెళ్తున్నావు. ఎలా వెళ్తున్నావు?
బస్సులో.
ఓకే, ఏంటి స్పెషల్ పార్క్?
ఏం లేదు, కాలేజ్ అలాగా తెరిచేస్తారు అని చెప్పి ఉన్నాం కానీ వచ్చాం.
ఇంకా ఆనందమైన రోజులన్నీ అయిపోయినాయి.
ఖాళీగా పోతాయి కదా అని వచ్చాం.
సో ఎనీవే, సినిమాలు బాగా చూస్తావా, ఏదైనా లైట్గా చూస్తావా?
బాగా చూస్తా ఏ సినిమా వచ్చినా. అల్లు అర్జున్ చూస్తే ఆటోమేటిక్గా థియేటర్లోనే.
బాగా, ఓకే. థియేటర్లో ఇంక తగ్గేదేలే అస్సలు. సరే, అయితే నువ్వు ఎలాగో చాలా యాక్టివ్గా ఉన్నావు కాబట్టి ఇప్పుడు ఫస్ట్ నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. ఇన్ కేస్ అది చెప్పలేకపోతే అప్పుడు చూద్దాం, ఓకేనా? A proper copper coffee pot.
A proper copper coffee pot.
Coffee కాదు, coffee.
Coffee.
Coffee pot.
Coffee.
5 times.
Proper cropper coffee.
Cropper కాదురా, copper.
Cropper.
Copper, copper, aluminium copper అయి ఉండే అది, ఆ copper.
మళ్ళీ చెప్పండి ఒకసారి.
A proper copper coffee pot.
A proper cropper coffee.
Cropper కాదు, కోపర్. కమాన్,
Proper copper coffee.
అది అవట్లే కదా అంతా. సరే, అయితే దీని సంగతి తర్వాత. అల్లు అర్జున్ గారి మూవీస్ అన్నిట్లో what is your favourite?
Bunny cinema బాగుంటుంది, అలానే సరైనోడు అన్నీ కూడా బాగుంటాయి. అల్లు అర్జున్ ఏది నార్మల్గా ఉంటుందని చెప్పలేం, అన్నీ సూపర్ హిట్ బాగుంటాయి.
So ఇప్పుడు నువ్వు ఒక్కసారి చెప్పినా నీకు విన్ అనమాట. నేను చెప్పను, నేను చెప్పకుండా నువ్వు ఒకసారి చెప్పినా నువ్వు విన్.
క్రోపర్ క్రోపర్ క్రాపీ.
అయితే ఎంత గుర్తుందా అని చెప్పి అడిగాను, మొత్తం స్టార్టింగే బిస్కెట్ అయిపోయింది.
అంటే హాలిడేస్లో ఉన్నాను కదా, అంత మైండ్ లేదులే, మళ్ళీ కాలేజ్కి వెళ్తే అన్నీ గుర్తుంటాయి.
వాళ్ళు ఒక రెండు మొట్టికాయలు ముట్టితే మళ్ళీ గుర్తొస్తాయి. సరే, ఎలాగో చెప్పలేదు కాబట్టి ఒక పనిష్మెంట్ నీకు. అల్లు అర్జున్ గారిదే నీ ఫేవరెట్ అంటున్నావు కాబట్టి ఆయన మూవీస్లోంచి ఏదో ఒక సాంగ్, 2 లైన్స్. సాంగ్ అంతా వద్దు మనకు, ఒక 2 లైన్లు చాలు. పాడు.
నమ్మవేమో కానీ అందాల యువరాణి నీలపై వాలింది నా
సో అదే దానికి స్కూప్ తెలుసా నీకు ఈ సాంగ్కి? నమ్మవేమో కానీ పక్కిట్లో బిర్యానీ నేలపై వాలింది.
కానీ యాని వాలింది కుక్కొచ్చి నాకింది.
తెలుసు అయితే నీకు కూడా. సో ఎనివే, చాలా చక్కగా పాడావు and thank you so much. Bye bye. Hi.
Hi అక్క.
నీ పేరు?
గోపి సాత్విక్.
గోపి సాత్విక్. ఏం చదువుతున్నావు?
ఐటీఐ ఫస్ట్ ఇయర్ అక్క.
ఐటీఐ. చాలా బుద్ధిమంతుల్లా ఉన్నావు, నిజమేనా? నిజమే, చూడటానికి అయితే అలాగే ఉన్నా.
స్పోర్ట్స్ ప్లేయర్ అక్క.
స్పోర్ట్స్ ప్లేయర్. ఏ గేమ్?
బాస్కెట్బాల్.
బాస్కెట్. అయితే ఇంకా హైట్ అవుతావు నువ్వు. ఇప్పుడే అంటే ఇంకొంచెం మేబీ ఒక 3 ఫీట్ పెరుగుతావు ఈజీగా. మీ ఇంట్లో అందరూ హైట్ అయినా నువ్వేనా?
మా డాడీ కూడా హైట్ అక్క.
అయితే మీ డాడీ కన్నా హైట్ పెరుగుతావు. అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా?
బ్రదర్ ఉన్నాడు, బిగ్ బ్రదర్ అన్నయ్య.
బ్రదర్ ఉన్నారు, బిగ్ బ్రదర్. ఓకే, సరే. అయితే ఏంటి స్పెషల్ పార్క్ ఇలా వచ్చావు సరదాగా?
సరదాగా వచ్చాను అక్క.
కాలేజ్ నుంచి డైరెక్ట్ ఇటు అటాక్. ఓకే, నీకు ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో ఆ టంగ్ ట్విస్టర్ ఏంటి అనేది చెప్పాలి, ఓకేనా? She sells sea shells in the sea shore.
She shells, మళ్ళీ చెప్ప.
She sells sea shells in the sea shore.
She shells in the sea shell.
ఆమె అమ్ముతుంది. ఏం అమ్ముతుంది? గవ్వలు. ఎక్కడ? సముద్రం ఒడ్డున.
She sails in shells in sea.
మొత్తం మొత్తం చదువుల్లోకి వెళ్ళిపోయాడు. She sells, SELLS, she sells sea shells in the sea shore.
మళ్ళీ చెప్పండి అక్క.
అరే, నువ్వు నాకు టంగ్ ట్విస్టర్ ఇస్తున్నావు, నేను నీకు టంగ్ ట్విస్టర్ ఇస్తున్నానా? She sells sea shells in the sea shore.
She sails in sea in the shells. అంతే అక్క.
మొత్తానికి మార్చేసాడు. సరే, ఇది మన వల్ల అవ్వదు కానీ సినిమాలు బాగా చూస్తావా? ఎవరు ఫేవరెట్ హీరో?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు. ఏ మూవీ బాగా ఇష్టమైంది?
అత్తారింటికి దారేది.
అత్తారింటి. ఎందుకు ఆ మూవీ?
మంచి యాటిట్యూడ్గా ఉంటుంది సార్.
యాటిట్యూడ్గా ఉంటారని, అంత ఆస్తున్నా సరే ఒనిగి మణిగి ఉంటారు కాబట్టి, అంతేనా? ఇప్పుడు డైలాగ్ చెప్పు అయితే పవన్ కళ్యాణ్ గారు.
చూడప్ప సిద్ధప్ప, సింహం గడం గీసుకోదు, నేను గీసుకుంటా, మిగతాదంటూ సేమ్ టు సేమ్.
ఏ గొంతు కూడా మ్యాక్సిమం ట్రై చేశాడు.
పాడ మేకరీ చేస్తాను కావాలి.
చేస్తావా? ఎవరి గురించి చేస్తావు?
చంద్రబాబుది.
చంద్రబాబు గారు. ఓకే, చెయ్యి.
చంద్రబాబు గారు ఒకవేళ చిన్నపిల్లలకు పాఠం చెప్తే ఎలాగుంటుంది? చూడండి తమ్ముళ్ళు, ఈరోజు నేను మీకు పాఠాలు చెప్పబోతున్నాను. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుక్కు మింగావా.
అది సూపర్. అంటే not perfectly, but max ఒక 70% బాగా చెప్పా. ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే మేబీ ఇందులో నీకు ఫ్యూచర్ ఉండొచ్చు. So anyway, thank you so much. ఇదైతే ప్రాక్టీస్ అవి ఇంటికి వెళ్ళి tongue twister. Bye. Hi.
Hi అక్క.
హాయ్.
హాయ్ అక్క.
నీ పేరు?
బ్రాహ్మణి.
బ్రాహ్మణి. నీ పేరు?
షన్ను.
షన్ను. కుక్కపిల్ల పేరులా ఉంది నేను. షణ్ముఖి. అమ్మ, ఫీల్ అవుతుంది. ఓకే, ఏంటి స్పెషల్ పార్క్?
నార్మల్గా నాకు హాలిడేస్ కదా మాకు.
ఏంటి, రేపటి నుంచి అయిపోతున్నాయి?
రేపు ఇంకా రామ్ కదా, ఇదే ఈ రోజే లాస్ట్.
సో సూపర్. ఇప్పుడు మెయిన్ టాస్క్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో ఆ టంగ్ ట్విస్టర్ 5 టైమ్స్ చెప్పాలి. ఈజీగా కావాలా, కష్టంగా కావాలా?
ఈజీ.
ఈజీ. కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకీక.
ఈక నాపకరా, బాగోదు. కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకీక కాకిక కాకికి కాక కేకికి ఉంటుందా?
ఓకే, డన్ అమ్మ. మొత్తానికి కొంచెం కొంచెం నొక్కినా బాగానే చెప్పావు. ట్రై చేయి, వచ్చేసి ఒక్కసారైనా వచ్చింది.
కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
ఓకే, దోశలు వేయకుండా చెప్పు, చేత్తో దోశలు ఎందుకు వేస్తున్నావు?
కాకిక కేకి. కాకిక కేకికి కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా? కాకిక కాకికి కాక కేకికి ఉంటుందా? కాకిక కాకికి కాక కేకికి ఉంటుందా?
మింగేసింది అక్కడ. నువ్వు ట్రై చేయి.
కాకీక కాకీకి కాకుండా కేకీకి ఉంటుందా?
కాకుండా కీకుండా లేవు. కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా? మొత్తం కక్క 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 వెళ్ళిపోవాలి.
అంత స్పీడ్గా రావట్లేదు అక్క.
సరే, స్లోగా ట్రై చేయి.
కాకీక కాకికి కాకుండా కేకీకి ఉంటుంది.
కాకుండా లేదు.
కాకుండా లేదు.
ఆహా, కాకీక కాకికి కాక కాకీకకు ఉంటుందా?
కాకేకకు ఉంటుందా?
కేక్కి ఉంటుందా? ఓకేనా? దాన్ని ట్రై చేద్దాం మళ్ళీ.
కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా? కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా? కాకిక కాకికి కాక కేకికి ఉంటుందా? కాకి.
కష్టపడుతుంది, నువ్వు ట్రై చేయి.
కాకీక కాకికి కాక కేకీకి ఉంటుందా? కాకీక కాకికి కాక కేకీకి ఉంటుందా?
ఇది అవ్వదమ్మా, ఇది ఈరోజు అవ్వదు. సో వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. సో ఇప్పుడు మీకు పనిష్మెంట్, సినిమాలు బాగా చూస్తావా?
అంటే కొంచెం కొంచెం చూస్తాను అక్క.
చాలా మంది
అంటే ఫుల్ సినిమా చూడవా?
అంటే కొన్ని చూస్తాను అక్క, అన్ని చూడను.
కొన్ని కొంచెం కొంచెం అంటే
అన్ని సినిమాలు చూస్తుంది, అన్ని అబద్ధాలే చెప్తుంది.
అన్ని అబద్ధాలు చెప్తుంది. నేను పనిష్మెంట్ ఇస్తాను వాళ్ళు చెప్తుంది కదా, అంతే కదా?
అంతే అంతే.
నువ్వు సినిమాలు చూస్తావా?
చూస్తా.
అది అది అలా ఒప్పుకోవాలి, నిజం నిర్భయంగా ఒప్పుకుంది. ఓకే, ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
అరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యి ఉండి అంత ఆలోచించేవంట టప్మని చెప్పకుండా. ఏ మూవీ అంటే నీకు అందరూ ఇష్టం, అందరికన్నా కొంచెం ఇష్టం, అది అందుకే కొంచెం క్లమ్జీ అయింది.
అంటే అంతమంది ఉంటారు కదక్క, ఎవరు అలా.
ఓకే సరే, అయితే ఏ పవన్ కళ్యాణ్ గారి మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
ఖుషి.
ఖుషి.
అత్తారింటికి దారేది.
అత్తారింటికి why Attarintiki Daredi?
మంచి స్టోరీ ఉంటుంది అందులో. వాళ్ళ తాతయ్య కోసం కష్టపడి వెళ్తాడు కదా అంత దూరం అని.
అత్త కోసం కదా.
వాళ్ళ తాతయ్య కోరిక కోసం వెళ్తాడు కదా.
ఓ అత్త అలా అంట, దాన్ని అలా మార్చావా? సో నీకెందుకు ఖుషి? నడుము సీన్ కోసమా?
కాదక్క, లవ్ స్టోరీ కదక్క.
లవ్ స్టోరీ అని నచ్చిందా? అరే మీరు ఏంట్రా క్లాసికల్ డ్యాన్స్, వెస్ట్రన్ డ్యాన్స్ అన్నీ వేసేస్తున్నారు. సో ఏదైనా ఒక డైలాగ్ పవన్ కళ్యాణ్ గారిది. నాకు నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు,
చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలా అంటుండే, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా,
నేను గీసుకుంటా, అంతే తేడా,
గడ్డం లేదురా.
అంతే తేడా.
మిగతాదంతా సేమ్ టు సేమ్.
మిగతాదంతా సేమ్.
ఇప్పుడు హైలైట్ డైలాగ్ మన ఎవరు, నీ పేరు బ్రాహ్మికానా?
బ్రాహ్మణి.
బ్రాహ్మణి చెప్పిద్ది, బెత్తడంత నడుము లేదు, దాన్ని మేము చూసామంట.
బెత్తడంత నడుము లేదు, మేము దాన్ని చూసామంట.
Okay, anyway thank you so much and bye. Hi sir, మీ పేరు?
Hi అండి. సంతోష్ కుమార్.
సంతోష్ గారు. ఏం చేస్తూ ఉంటారు?
కానిస్టేబుల్ అండి.
అమ్మో. హాయ్ మ్యామ్, మీ పేరు?
భవానీ.
భవానీ గారు. ఏం చేస్తుంటారు?
ఏం లేదు, హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్. ఏం లేదంటారండి, హౌస్ వైఫే మెయిన్. అసలు ఏమి లేదంటారండి మీరు. అసలు ఆయన చక్కగా జాబ్ చేసుకొని వెళ్ళి మళ్ళీ వస్తున్నారు, ప్రశాంతం పడుకుంటున్నారంటే హౌస్ వైఫ్ కారణం. ఎస్ అనండి. ఓకే, ఏంటి సార్ స్పెషల్ ఇవాళ లీవా మీరు?
లీవ్ అండి. హాఫ్ అండి ఈరోజు.
అంటే డే మొత్తమా హాఫ్ డేనా?
హాఫ్ డే అండి.
హాఫ్ డేనా. ఓకే, చక్కగా ఫ్యామిలీతో స్పెండ్ చేద్దాం.
అయ్యండి. ఫ్యామిలీతో బావుంటది పార్క్ అనేసి అలా వచ్చాం.
మీకు పాప ఇష్టమా మీ ఆవిడ ఇష్టమా?
<chuckles> ఇద్దరూ ఇష్టమే.
లేదు లేదు, ఒక ఆన్సరే కావాలి.
ఇద్దరూ ఇష్టమే.
లేదు లేదు, ఒకటే.
ఇద్దరూ ఇష్టమే.
పాప ఏదో చెప్దాం అనుకుంటున్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళా ఏమవి పాప ఇష్టం కదా. మీకు?
పాపే.
పాప. పాప బంగారు తల్లి, మీ ఇద్దరు ప్రేమకు ప్రతిరూపం అది.
అవునండి.
Okay super. Okay sir, సినిమాలు బాగా చూస్తారా మరి మీరు ఫ్రీ టైంలో?
చూస్తా ఉంటాం.
చూస్తారు.
చూస్తాం.
ఎవరు ఫేవరెట్ హీరో?
ఫేవరెట్ అంటే ఏం లేదండి, బాగుంటే మూవీస్ అన్నీ చూస్తుంటాం.
అంటే జనరల్గా పోలీస్ అనేటప్పటికీ కానిస్టేబుల్ అయినా పోలీస్ అయినా ఎస్ఎస్సి ఎవరైనా సరే ఇన్స్పిరేషన్ ఉంటుంది. సో ఆ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా మీకు, లేదా అలా వెళ్ళిపోయిందా?
ఇన్స్పిరేషన్ అంటే ఏ ఫీల్డ్ అండి?
కానిస్టేబుల్ ఫీల్డ్కి ఎలా వచ్చారు? ఎవరినైనా ఇన్స్పైర్ అయ్యి వచ్చారా లేకపోతే చేద్దామని వచ్చారా?
ఇన్స్పైర్ అండి అంటే పోలీసు ఉద్యోగం చేస్తుంటే కొంచెం సేవ చేయొచ్చు, ఫ్యామిలీకి కూడా సపోర్ట్గా ఉండొచ్చు, బాగుంటుంది అనేసి ఇంకా ఈ ఫీల్డ్ ఎంచుకున్నాం.
ఈ ఫీల్డ్ ఎంచుకున్నారు. Very good, super. సరే ఇప్పుడు మెయిన్ టాపిక్ వద్దాం. ఇప్పుడు మీకు నోరు తిరగని పదం ఒకటి ఇస్తాను, అదొక 5 టైమ్స్ చెప్పాలి. అరే నన్ను తన్నేస్తున్నారా మీరు? సో అదొక 5 టైమ్స్ చెప్పాలి. సో అదేంటంటే కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
చాలా కష్టంగా ఉంది మేడం.
అదే చాలా ఈజీ అండి. కాకికి లేఖ వచ్చింది, కాకి లేఖ చదవగలదు, చదవలేదు కదా, చదవలేక దానికి ఏముంటాయి ఈకలు, అవి పీక్కుంది అంతే.
వద్దులేండి మేడం, చాలా కష్టంగా ఉంది.
సరే అయితే ఎప్పటి నుంచో తరతరాల నుంచి యుగ యుగాల నుంచి వస్తున్న టంగ్ ట్విస్టర్ ఒకటి ఉంది, అది ఇప్పుడు మీరు చెప్దురు కానీ ఓకేనా? ఎర్రలారి తెల్లలారి.
ఎర్రలారి తెల్లలారి, ఎర్రలారి తెల్లలారి, ఎర్రలారి తెల్లలారి, ఎర్రలారి తెల్లలారి, ఎర్రలారి తెల్లలారి.
5 టైమ్స్. తరతరాల నుంచి వస్తుంది కాబట్టి చెప్పేశారు. మేడం మీరు ట్రై చేయండి.
లేదండి మేము.
లేదండి మేము ట్రై చేయమండి అంట. సో ఎనీవే సూపర్ సార్. అయితే ఇప్పుడు సాయి కుమార్ గారి డైలాగ్ ఉంది కదా, కనిపించే 3 సింహాలు, ఆ డైలాగ్, అది మీరు ఇప్పుడు ఒకసారి ట్రై చేయాలి.
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి. కనిపించిన నాలుగో సింహం police.
Yes, police, salute to all police and thank you so much sir. Thank you. Hi ma'am.
Hi అండి.
మీ పేరు?
మధులత.
మధులత. మధులత టిఫిన్స్ అండి మీదేనది?
కాదు.
చాలా ఫేమస్ అండి ఏలూరులో, అందుకే అడుగుతున్నా. Hi ma'am.
Hi అండి.
మీ పేరు?
సింధు.
సింధూరం.
సింధు.
సింధు, జస్ట్ సింధు. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
మేము చదువుతున్నామండి.
అదే అంత ఆలోచించారు చదువు గురించి. చదువుతున్నారా లేదా?
చదువుకుంటున్నానండి.
ఏం చదువుతున్నారు?
లా చదువుతున్నాను.
అమ్మో ఇప్పుడు జాగ్రత్తగా మాట్లాడు, ఇప్పుడు లా పాయింట్లు అయితే నాకు తెలియదు. మీరేం చేస్తుంటారు?
నేను post women.
Post women. Post man, post women. Hey first time వింటున్నా. అంటే తెలుసు ఉమెన్ వస్తారని, బట్ పోస్ట్ మీరు మీకు కన్వీనియంట్గా మార్చుకున్నారు చూడండి. Hats off. So super. మరి మీకు జాబ్ ఇష్టమా, హౌస్ వైఫ్ ఉండడం ఇష్టమా?
జాబే.
జాబే ఇష్టం. ఇంట్లో అంట్లో అవుతాడు రోజు. మీరు లా ఏమైనా స్పెషల్గా ఏదైనా మూవీ చూసి కానీ లేకపోతే ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా లేదా ఇష్టమా?
ఇష్ట ప్రకారంగానే తీసుకున్నాను.
అయిపోయిందా, స్టార్ట్ చేశారా?
ఇప్పుడు ఫోర్త్ ఇయర్ అండి, ఇంకో ఇయర్ ఉంది.
Last year. And ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, లైక్ నోరు తిరగని పదం. సో అదొక 5 టైమ్స్ చెప్పాలి. సో దానికన్నా ముందు మీరు ఏంటి మేడం డింపుల్స్ మీరు ఏమైనా పొడి చేసుకున్నారా ఏంటి ఇలాగా, మరి అంత లోతుగా ఉన్నాయి?
అది చిన్నప్పటి నుంచి ఉన్నదే.
చిన్నప్పటి నుంచే. అయితే మీ మమ్మీ కూడా అడిగే పొడి చేసి ఉంటారు. డింపుల్ అంటే జస్ట్ కనిపించేలా ఉంటుంది, ఆవిడకి ఒక గిన్నెలాగా ఉందన్నమాట, ఇటు ఒకటి ఇటు ఒకటి. సో క్యూట్గా ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఇచ్చే టంగ్ ట్విస్టర్ ఏంటి అంటే, ఇందాక ఒకరికి ఇచ్చాను పాపం మళ్ళీ చెప్పలేకపోయి, ఇప్పుడు మీరు ట్రై చేయండి. కాకి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది.
వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది.
ఇప్పుడు దాకా వెనకాల నుండి ప్రాక్టీస్ చేసుకున్నారనమాట. So 5 times.
Can't.
కట్టా కాంటా. ఓకే ఓకే, మీరు ట్రై చేయండి.
కాకికి లేక వస్తే కాకి లేక పీక లేక,
కాకి లేక పీక లేక, కాకి లేక చదవలేక.
కాకి లేక చదవలేక ఈకలు పీకుతుందా?
ఓకే, 5 టైమ్స్.
కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీకుతుంది.
పీకుతుందా? పీక్కుంది. కన్ఫర్మేషన్ ఇచ్చేసారు, పీకుతుందని. మీరు
కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది. కాకికి లేక వస్తే కాకి చదవలేక ఈకలు
ఏం చదవలేక లేక పోయింది. మీరు ఓకే, ఇప్పుడు మరి అమ్మో హెవీ బ్రీతింగ్ తీసేసుకుంటున్నారు. సరే, సినిమాలు బాగా చూస్తారా?
అదే ఏం లేదు.
అస్సలు చూడరా? చూస్తారుగా మరి.
చూస్తాము, తక్కువ తక్కువ.
ఫేవరెట్ హీరో ఎవరు?
చిరంజీవి గారు.
చిరంజీవి గారు. అబ్బో, మీకు?
రజనీకాంత్.
అబ్బా, సూపర్ కాంబినేషన్స్. ఎవర్ గ్రీన్ అంటారు చూడండి, వీళ్ళిద్దరూ అదే అనమాట. 60 దాటిపోయినా ఇంకా నేను ఇంకా ముసలిదాన్ని అయిపోతున్నాను, నేను వాళ్ళు అవ్వట్లేదు 26K. So ఆయన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ?
ఫేవరెట్ అంటే ఏం లేదు, అన్నీ ఫేవరెట్.
అంటే ఒకటి ఉంటుంది కదా, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అనే మూవీ.
ఇంద్రా సినిమా చూస్తాను.
ఇంద్ర. అబ్బా,
నాకు నరసింహ.
నరసింహ. సో ఇప్పుడు నరసింహలో నుంచి ఈవిడ, ఇంద్రాలో నుంచి ఆవిడ ఒక మంచి డైలాగ్ చెప్తారు మన కోసం. వీరశంకర్ రెడ్డి చాలా ఫేమస్ అది. నేను ఇప్పుడు పిలుస్తాను మిమ్మల్ని. ఇప్పుడు మీరు చిరంజీవి, నేను వీరశంకర్ రెడ్డి, ఓకేనా? పిలవండి.
వీరశంకర్ రెడ్డి
ఇంకా
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మేడం మాకే అలా కాదు మేడం, ఆయన అంత కోపంగా చెప్పారు, ఆ కోపం ట్రై చేద్దాం. 3 2 1.
వీరశంకర్ రెడ్డి.
చెప్పు చెప్పు.
మీరు మరీనండి.
నేను మరి సరే నేనేం మాట్లాడను. Okay serious.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
సో ట్రై చేశారు కాబట్టి ఓకే, కానీ ఏంటి అనగానే అంత ఎందుకు నవ్వారు? పిలిచారు కదా అని పలికేది.
అతిగా ఆవేశపడే మగాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్టు చరిత్రలో లేదు.
ఏంటి ఇద్దరు ఆవేశపడ్డారా? ఒకళ్ళు ఆశపడినట్టున్నారు. ఈవిడిద్దరిని ఆవేశపరిచింది. ఒకళ్ళు ఆశపడ్డారు, ఒకళ్ళు ఆవేశపడ్డారు. ఎవరు?
అతిగా ఆశపడ్డ ఆడది అతిగా ఆవేశపడ్డ మగాడు సుఖపడినట్టు చరిత్రలో లేదు.
మేడం గారు చెప్పారు కాబట్టి మీ అందరూ తెలుసుకోండి. Anyway thank you so much ఇద్దరికి. Thank you, bye.
ఓసారి ట్రైచెయ్.
Hi sir.
Hi.
మీ పేరు?
నాగరాజు.
నాగరాజ్ గారు ఏం చేస్తూ ఉంటారు?
Retired town planning officer.
Officer. ఇప్పుడు ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
మా మనవరు ఫస్ట్ టైం అమెరికా నుంచి వచ్చారు. అందుకోసం ఇక్కడ బాగా పార్క్ అంతా డెవలప్ చేశారని తెలిసింది. అసలు ఎలా డెవలప్ చేశారు ఏంటని వాళ్ళని ఫస్ట్ టైం తీసుకొచ్చానండి.
ఓకే.
అక్కడ. కానీ ఇక్కడికి వచ్చేదాకా తెలిసింది, అంతా బాగా డెవలప్ చేశారు. మేము ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళం కానీ ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం.
ఓకే.
చాలా బాగా డెవలప్ చేశారండి, అన్ని ఆర్టికల్స్ అన్నీ బాగా డెవలప్ చేశారు.
Okay, thank you sir. నీ పేరు?
సమర్థ్.
సమర్. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
ఫోర్త్. ఎక్కడ, అమెరికాలోనా? అమెరికాలో ఎక్కడ?
సన్నీవేల్.
దాని పక్కనే ఒక ఊరు ఉంటుంది, తెలుసా నీకు? తెలీదా? ఆ ఊర్లో నేను ఉంటాను. నేను హాలిడేస్కి వచ్చాను.
California.
Okay okay done. Movies బాగా చూస్తావు నువ్వు? ఎవరు favourite hero?
Prabhas.
Prabhas. Wow, super. Okay, so సినిమాలు మీరు బాగా చూస్తారా?
సినిమాలు ఇంతకుముందు చూసేవాడిని అండి, రిటైర్ అయ్యాకే చూడడం మానేశాను.
ఎందుకంటారు?
ఇంకా అంతా రెస్ట్ లైఫ్ అంతా.
మనవలతో మనవరాలతో ఆడుకోవడమే అనమాట. ఓకే సరే, ఇప్పుడు మీకు నోరు తిరగని పదం ఒకటి ఇస్తాను, అదొక 5 టైమ్స్ చెప్పాలి. రెడీయా?
చెప్పండి.
ఎర్ర కార్లకి నల్ల డోర్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు.
ఎర్ర కార్లకి నల్ల డోర్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు.
5 టైమ్స్.
ఎర్ర కార్లకి నల్ల డోర్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. ఎర్ర కార్లకి నల్ల డోర్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు.
నల్ల కార్లకే అనేసారు. అబ్బా, నువ్వు ట్రై చేస్తావా? అట్లీస్ట్ 1 టైం ట్రై చేయి, మేబీ వచ్చింది.
ఏంటి?
ఎర్ర కార్లకి,
ఎర్ర కార్లకి నల్ల డోర్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. What means red car black doors, black car red doors. Is it in Telugu? Okay, come on.
ఎర్ర కార్లు.
ఎర్ర కార్లు అక్కడే అయిపోయింది. సరే, ఎర్ర కార్లో ఎర్ర రాళ్ళు, ఇది చెప్పు.
ఎర్ర కారులో ఎర్ర రాళ్ళు.
5 టైమ్స్.
ఎర్ర కారులో ఎర్ర రాళ్ళు. ఎర్ర కారులో ఎర్ర రాళ్ళు.
రాళ్ళు,
ఎర్ర కారులో ఎర్ర రాళ్ళు.
ఎర్ర కార్లో మొత్తం స్లాంట్ మారిపోయింది అనమాట. ఎర్ర కారు ఎర్ర రాళ్ళు. సో ఎనివే క్యూట్గా చెప్పేసావు. ఒక డైలాగ్ చెప్తాను, చెప్తావు ప్రభాస్ గారిని? కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి Jude.
Cutout చేసి కొన్ని కొన్ని నమ్మే Jude.
Okay, thank you so much. Bye. Nice hair style. Hi.
Hi.
మీ పేరు?
స్మైలీ అక్క.
స్మైలీ. నిక్ నేమా ఒరిజినల్ నేమా?
నిక్ నేమ్ అక్క.
Original name Hadassah.
హదస్స.
Okay, పేరు వాళ్ళే ఉంది వెరైటీగా. ఏంటి స్పెషల్ పార్క్లో ఒక్కదానివే కూర్చున్నావు?
మా తమ్ముడు కోసం వచ్చాను అక్క.
ఆడుకుంటున్నాడా?
అవునక్క.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
10th అయిపోయింది.
10th అయిపోయింది. ఎన్ని మార్క్స్ వచ్చి తమ్ముడు వచ్చేసినట్టు ఉన్నాడు, వాడు రెడీగా ఉన్నాడు.
అవును.
హాయ్, నీ పేరు?
మెతుశల.
మెతూషాల. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్ అయిపోయింది.
సో ఇప్పుడు మీకు ఒక ఆ టంగ్ ట్విస్టర్ ఇస్తాను, అదొక 5 టైమ్స్ ట్రై చేస్తావా? తెలుసా టంగ్ ట్విస్టర్స్ అంటే ఏంటో?
అంటే నాలుగు
నోరు తిరగనేస్తారు.
నాలుగు
తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు.
తెల్ల లారీలు నల్ల లారీలు. సరే అదే చెప్పు ఒక 5 సార్లు.
నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు
లాలీలు కాదు, లారీలు.
లారీలు, నాలుగు లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల.
కలర్ మర్చిపోయావు. ఇష్టం వచ్చిన కలర్స్ అన్నీ చెప్పేసుకుంటున్నాడు. సరే నువ్వు ట్రై చేయి.
నాలుగు ఎర్ర లారీలు,
ఎలా స్టార్టింగే పాయే, మళ్ళీ ట్రై చేయి.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల
లాలీలు కాదు నాన్న, లారీలు.
లారీలు, నాలుగు ఎర్ర అక్క.
అక్క తిరగట్లేదు అక్క అంట. సినిమాలు నువ్వు చూస్తావు, నువ్వు కూడా చూడవా?
లేదక్క చూడను.
లేదు. ఎవరు నీ ఫేవరెట్ జనరల్గా? ఒకవేళ ఇంతకు ముందు చూసావు, అసలు సినిమాలే చూడు ఒక్కసారి కూడా టీవీలో కానీ ఎక్కడ?
చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు.
అప్పుడు చూసినప్పుడు ఏ మూవీ లాస్ట్గా చూసావు?
లాస్ట్ అంటే చెప్పలేను అక్క మరి.
సరే
మూవీస్ చూస్తాను కానీ వాటి పేరు చూడను.
ఓకే, ఏదైనా సాంగ్ పాడతావా ఒక 2 lines?
అమ్మలే.
Thank you, thank you so much ఇద్దరికి కూడా. బాయ్. హాయ్, నీ పేరు?
హాయ్. హవీలా.
హవీలా. ఓకే, ఏం చదువుతున్నావు?
ఇంటర్ అయిందక్క ఇప్పుడు.
ఇంటర్ పాస్ అయిపోయావా? ఎన్ని మార్క్స్ వచ్చాయి?
833 వచ్చాయి.
అమ్మో బాగా చదువుద్ది అయితే. ఇంకా ఎందుకులే ఇప్పుడు అవన్నీ అంటాం అనుకున్నాను. సినిమాలు బాగా చూస్తావా?
పర్లేదక్క.
పర్లేదు. ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ అనేం కాదు, అల్లు అర్జున్ కొంచెం నచ్చుతాడు మంచి.
ఎందుకు నచ్చుతాడండి?
బాగుంటు, డ్యాన్స్ బాగా చేస్తాడు.
డ్యాన్స్ బాగా చేస్తారా? ఓకే సరే, ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో అదొక 5 టైమ్స్ చెప్పాలి. అసలు ఐడియా ఉందా నీకు టంగ్ ట్విస్టర్స్ అంటే ఏంటి, ఎలా ఉంటాయని?
కొంచెం కష్టంగా ఉంటాయి చెప్పడానికి.
కొంచెం కష్టంగా ఉంటాయంట. సరే నీకు ఇచ్చేది ఏంటంటే a proper copper coffee pot.
A proper copper profit.
Coffee pot.
A proper copper
Copper coffee pot.
coffee pot. A proper copper coffee pot.
Coffee.
A proper copper coffee pot.
అది కింద లెక్కెట్టుకుంటుంది ఒక్కొక్క దానికి ఒక్కొక్క వేలు. ఓకే ట్రై చేయి.
A proper copper coffee pot.
అమ్మ మధ్యలో ఎందుకు అంత గ్యాప్ తీసుకుంటున్నావు?
గుర్తు రావట్లేదా?
సరే ట్రై చేయి.
A proper copper profit coffee pot.
Profit అంట. సరే ఇది కష్టంగా ఉంది కానీ అల్లు అర్జున్ గారి మూవీస్ అన్నిట్లో what is your favourite?
Sarrainodu అక్క,
Sarrainodu. ఎందుకు సరైనడు అంత ఎక్సైట్ అయి చెప్పావు?
దాంట్లో యాక్టింగ్ బాగుంటుంది.
బాగుంటుంది. సరే ఏదైనా ఒక డైలాగ్ కానీ సాంగ్ కానీ అల్లు అర్జున్. మరి టంగ్ ట్విస్టర్ చెప్పలేదు పనిష్మెంట్ ఇవ్వకుండా వెళ్తా.
అక్క అలా అయితే
సరే, లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్షించు లక్ష్మ.
అదే ఈజీ, ఇంకా ఫస్ట్ చెప్పిందే.
మరి నువ్వేనా ఇంకోటి ఇమ్మన్నావు?
అన్నీ ఇంకా కష్టం, నిన్ను చూసి చెప్పలేవని నేను నీకు ఈజీది ఇచ్చా.
అదే చెప్తాను.
సరే చెప్పు.
A proper copper coffee pot. A proper copper coffee.
Gap ఇస్తే మరి కౌంట్ చేయండి, నేను ఫాస్ట్గా చెప్పాలి. A proper copper coffee pot అలా.
A proper copper coffee pot. A proper copper coffee pot. A proper copper coffee.
Pauper pauper అనేసావు. లేదు, డైలాగ్ చెప్పాల్సిందే, ఇంక నీకు ఛాన్స్ లేవు, అయిపోయింది.
నాకు డైలాగ్.
అల్లు అర్జున్ గారి బోల్డ్ డైలాగులు ఉన్నాయి.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్. నీ ఎవ తగ్గేదేలే, నీ ఎవ తగ్గేదేలే.
అది ఈవిడ తగ్గదు, నేను తగ్గను, సరిపోయింది ఇద్దరు. Thank you so much, bye. Hi.
Hi.
నీ పేరు?
లినీలా.
లినీలా. ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు 9thకి వచ్చాను.
9thకి వచ్చావు, నేను 6thలో అయిపోయావు అనుకున్నాను. 6th 7th, నువ్వు 9th అయితే నేను ఒప్పుకోను.
అక్క నేను 9th అక్క.
అయ్యో, బాగా చదువుతావా? బాగా చదువుతా. హాయ్ మేడం, మీ పేరు?
మా పేరు ఎస్తేరండి.
అమ్మో నన్ను వద్దు. ఓకే సరే, అయితే అమ్మ బాగా ఇష్టమా లేకపోతే అక్క చెల్లి ఎవరైనా ఉన్నారా?
అక్క ఉంది.
అమ్మ ఇష్టమా అక్క ఇష్టమా?
మమ్మీ ఇష్టం.
అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
డాడీ ఇష్టం.
డాడీ ఇష్టమా అక్క ఇష్టమా?
డాడీ.
నువ్వు ఇష్టమా నాన్న ఇష్టమా?
డాడీ.
Why daddy?
Daddy ఎందుకంటే డాడీ అన్నీ కొనిస్తారు బాగా.
పప్పలు కానిస్తారు, పప్పలు తినడం, రకరకాల పాటలు.
డాడీ బాగా చూసుకుంటారు.
కళ్ళతోనా?
అక్క.
ఏంటక్క? సరే సరే, నాకు అర్థమైంది. నేను కూడా డాడీ లిటిల్ ప్రిన్సెస్నే కాబట్టి I know. So ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో అదొక 5 టైమ్స్ చెప్పాలి. ఈజీగా కావాలా కష్టంగా కావాలా?
ఈజీ కావాలి.
ఈజీ కావాలి. సరే అయితే తట్టి తట్టి తుట్టి కొట్టి పట్టు పట్టి తేనె పట్టు.
ఒకసారి.
తట్టి తట్టి తుట్టి కొట్టి పట్టు పట్టి తేనె పట్టు.
తట్టి తట్టి, అమ్మో నాకు రాదు.
అమ్మో నాకు ఆటలేదు సార్. సరే, కాకికి కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకక కీక.
ఏంట్రా మొత్తం గుడింతాలు చదువుతున్నావు కాకా కీకి అని?
నాకు
నువ్వు ట్రై చేస్తావా? హాయ్, నీ పేరు?
నాకు రాదు.
పర్లేదు చెప్పు.
లుద్విక్. లుద్విక్.
రుత్విక్. చూడు, కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
ఏంటిది?
బుర్రగొక్కుండా ఏంట్రా నాయన? కాకీక
కాకిక కాకిక కాక కేకికి ఉంటుందా?
కాకి కాక కేకికి ఉంటుందా? అంతే, 5 టైమ్స్. ఎలవమ్మా అన్నాడు. నువ్వు ట్రై చేయి.
కాకాక కాకి. అక్క నాకు రాదు.
సరే, సినిమాలు బాగా చూస్తావా?
ఆహా, అసలు ఎక్కువ చూడను.
అసలు ఎక్కువ కొంచెమే చూస్తావా? సినిమా మొత్తం చూడవు ఎప్పుడు?
చూసాను అక్క.
చూసావు? ఏ సినిమా చూసావు?
రీసెంట్గా లాంచ్ అయిన జాబిలమ్మ నీకు ఎందుకంత కోపం.
జాబిలమ్మ ఎందుకు నీకు అంత కోపమా? సినిమా ఉందా ఇది?
ఉంది.
నువ్వు తప్పు చెప్పినట్టున్నావు సినిమా పేరు.
ఏమో, నేను చూసింది అయితే అదే.
అదేనా? జాబిలమ్మ ఎందుకు నీకు అంత కోపమా? ఓకే సరే, వెళ్ళాక ఒకసారి చూడు అది కరెక్టో కాదు, ఓకేనా?
సరే, ఏదైనా ఒక డైలాగ్ కానీ సాంగ్ కానీ, లేకపోతే టంగ్ ట్విస్టర్ చెప్పాలి, పనిష్మెంట్ చెప్పలేదు కాబట్టి. సరే పాడు.
ఏం పాట?
నీ ఇష్టం, ఏది పాడినా పర్లే, నేను చక్కగా వింటా.
గోల్డెన్ స్పారో ఏ నింజిల ఆరో, నీలందు లైఫ్ ఏ రంబ సారో, నా స్టాప్ జారో నువ్వు పయతా హీరో, సింగిల్ ఓ లైఫ్ తేరే యారో, కబల కబల కోలే ఏ కబల. అక్క అంతే.
నీ తర్వాత ఇంక రాదు కదా,
కాదు.
నాకు తెలిసిపోయింది. So anyway, thank you so much, bye.
Bye అక్క.
సో చూసారు కదండి ఈ రోజు ప్రోగ్రామ్, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని కోరుకుంటూ ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మేము ముందుకు వస్తాం. Keep watching ACT. This is Soujanya signing off. Bye.
ఓసారి ట్రైచెయ్.